నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు లక్ష్మి అండి. నమస్కారం.
లక్ష్మయ్య గారు, ఎక్కడ ఉంటారు సార్ మీరు?
మాది ఇక్కడ టిడ్కో హౌస్ అండి.
టిడ్కో హౌసెస్లో ఉంటారు, mangalagiri ప్రాంతం సార్ మీరు?
అవునండి, నేను పుట్టింది పెరిగింది mangalagiri అండి.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎన్నికలు జరగబోతున్నాయి మరి కొద్ది రోజుల్లో. మరి మీ mangalagiri నియోజకవర్గంలో ఒక పక్క nara lokesh గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఈసారి ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారు సార్?
మేమైతే జనానికి ఎవరు మేలు చేస్తారో, జనానికి ఉపాధి కల్పించే వాళ్ళు కావాలా ఎంతసేపటికి. ఇప్పుడు మాకు ఉపాధి కల్పిస్తుంది ఎవరు? Nara Lokesh గారు. ఇప్పుడు ఈ జనానికి డబ్బులు ఇచ్చాము, అవి ఇచ్చాము ఇచ్చాము అనేది కాదు కరెక్ట్. జనానికి నాలుగు రకాల ఉపాధులు కల్పించారనుకోండి, ఎవరికి చేతనైన పని వాళ్ళు చేసుకుంటారు. నా వయసు తగ్గ పని నేను, నీ వయసు తగ్గ పని నువ్వు, అలా చేసుకుంటారు.
ఓకే
ఇది కరెక్ట్. ఇది ఎవరు చేసుకున్న శాఖ వాళ్ళు చేసుకుంటారు, అంతే నా తెలిసిన.
ఓకే. సో మరి ఓడిపోయారు కదా సార్, ఓడిపోయినా సరే nara lokesh గారు మీకు ఉపాధి కల్పించారా?
అవును, ఓడిపోయినా కానీ ఒక ఉపాధి కల్పించారు. ఇప్పుడు ఇక్కడ మేము ఇక్కడే నేస్తున్నాం, ఇక్కడే పక్కనే అప్పచెబుతున్నాం. ఇవన్నీ nara Lokesh గారు కల్పించిన సదుపాయాలు ఇవన్నీ.
ఓకే సార్, ఇదంతా అంటే ఫ్రీగానే మగ్గాలు ఇవన్నీ ఏర్పాటు చేశారు ఇక్కడ?
అది అవునండి, ఫ్రీగానే. మేమేం దీనికి ఏం డబ్బులు గిబ్బులు ఏం కట్టలేదు, మాకు ఫ్రీగానే వచ్చినాయి.
ఓకే.
మేమేం దీనికి ఏం ఎవరో ఇదేం లేదు. మాకు ఇట్లా మొగ్గాలు nara lokesh గారు మొగ్గాల సెట్ పెట్టారంటే ఇక్కడికి వచ్చి అడగటం జరిగింది, వాళ్ళు ఇవ్వటం జరిగింది. అది
అంటే గతంలో ఎలా ఉండేది సార్ పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే సౌకార్ దగ్గర పరిస్థితి అండి. mangalagiri మాస్టర్ వలస దగ్గర మేము నేసేవాళ్ళం. మాస్టర్ వలస ఇప్పుడు ఉన్న ప్రదేశంలో ఏం చేస్తున్నారంటే, ఒకసారి ఇగో ఈ పొడుగు నూలు ఒకసారి ఇచ్చారనుకోండి, దీన్ని కూలి ఇంకోసారి ఇస్తారు. అలా జరుగుతుంది. అంటే అదేమనంటే ఇప్పుడు లేవు డబ్బులు, రేపిస్తాం, మీరు నేతనైతే ఇచ్చేస్తే మీకు ఇష్టమైతే నేయండి, లేత లేదన్న పొజిషన్గా ఉంది. ఎందుకంటే మాకు గిట్టుబాటు కావట్లేదు, సరుకు అంతా ఎక్కడిదక్కడ ఆగిపోయింది, పోవట్లేదు, డబ్బు లేవు అని ఏదో వాళ్ళు కుంటి సాకులు మాకు చెప్పేవాళ్ళు. సరే, వాళ్ళ బాధలు ఏమైనా ఉన్నాయో మాకైతే తెలియదు కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఏంటంటే మాకు అలాంటి ప్రదేశం లేదు. మేము ఇది సరుకు అప్పచెబుతున్నాం, మాకు ఎమ్మటే డబ్బులు ఇస్తున్నారు, మాకు కావాల్సిన మెటీరియల్ ఎమ్మటే ఇస్తున్నారు. మాకు ఇంక ఇబ్బంది ఏముందండి? మేము ఏడికి ఇంకోసారికి వెళ్ళాల్సిన పని లేదు. ఇది ఆటో నగర్ అండి, mangalagiri ఆటో నగర్. ఈ ప్రాంతంలో ఈ సదుపాయం కల్పించారు నారా రివర్స్ శాల అంటే టాటా కంపెనీ వాళ్ళకి వాళ్ళు nara lokesh గారు సెట్ చేశారు.
వివర్స్ ఎలా ఇది?
ఇదంతా ఈయన ఆధ్వర్యంలో, nara lokesh గారి ఆధ్వర్యంలో సెట్ చేశారు. సరే, వాళ్ళు ఎక్కడ అమ్ముకుంటున్నారో ఎలా అమ్ముకుంటున్నారో మాకైతే తెలియదు. మొత్తం మీద మాకు ఇబ్బంది లేకుండా మా పని జరుగుతుంది. ఈ సదుపాయాలను కల్పించింది nara lokesh గారు.
ఓకే సార్, మరి ఒక పక్కన లోకేష్ గారు పోటీ చేస్తున్నా, మరో పక్క మరి మీ పద్మశాలీలు చేనేత కార్మికులకు సంబంధించిన వ్యక్తే పోటీ చేస్తున్నారు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది?
కరెక్టే మీరు అన్నది. ఇప్పుడు పద్మశాలీలు ఆమె బీసీ, ఆమె పోటీ చేస్తుంది. ఆమె ఏనాడన్నా భేటీ ఎవరికన్నా తెలుసా? ఇంతకుముందు ఎవరికి తెలియదు, ఆమె ఎవరో ఏంటో కూడా తెలియదు. ఏనాడు జనంలోకి వచ్చింది కాదు, అసలు ఆమె పేరు కూడా జనానికి తెలియదు. వాస్తవం నిజం చెప్పాలంటే ఏదన్నా ఇవ్వాలైనా తెలుస్తుంది ఏంటంటే మురుగుడు హనుమంతరావు గారి ద్వారాగా పలానా ఆయన కోడలు అని చెప్పి జనం అనుకోవటం అంతవరకు.
సార్, మరి మీరు కులం చూసి ఓటేస్తారా లేదంటే అభివృద్ధిని చూసి ఓటేస్తారా?
కులానికి దీనికి సంబంధం లేదండి. జనానికి కావాల్సింది అభివృద్ధి కావాలి, ఉపాధి కావాలి. అది అది అంతేగాని కులంతో సంబంధం ఏంటండి, ఇప్పుడు అన్ని కులాల వాళ్ళు ఇవాళ మాట వరుసకి అన్ని కులాల వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఒకరినొకరు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అంతా కలిసిమెలిసి ఉంటున్నారు.
అది
ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు, ఈ జనరేషన్ వేరు. అవును, ఇదివరకంటే అంటే మేము ఏరే ఎవరిని కించపరచాలని కాదు, ఎవరైనా ఉండాలంటే అరే వాళ్ళు వాళ్ళరా వీళ్ళు వీళ్ళరా వాళ్ళతో మనకి ఇంటర్ సమాసం అనుకునేది. ఇవాళ అలా కాదు, ఇవాళ ఎక్కడ ఉన్నా మొత్తం అంతా కలిసిమెలిసి ఉంటున్నారు, ఎవరో అందరూ కలిసి పనులు చేసుకుంటున్నారు, ఎవరో అందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అంతా ఎవరికి చేతనైన పని వాళ్ళు చేసుకుంటున్నారు.
సార్ మరి లోకేష్ గారు ఓడిపోయాడు కదా సార్, ఆయన మరి నిజంగా ఇవన్నీ చేస్తున్నాడా?
అవును, ఇది ఒకటే కదండి, ఇలాంటి సదుపాయాలు చాలా చేశాడు. దాదాపు 29 సదుపాయాలు చేశాడు mangalagiriలో మాకు తెలిసి. బళ్ళు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి బళ్ళు ఇచ్చాడు. తోపుడు బళ్ళు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి తోపుడు బళ్ళు ఇచ్చారు. మాకు చేనేత కార్మికులకి ఇంటికాడ లేడీస్కి రాటనాలు ఇచ్చారు. అది రావటం ఇవాళ ఖరీదు సుమారు 4,000 రూపాయలు పడుద్ది ఆ రాటం. అది మేము బయట కొనుక్కోవాలంటే అవన్నీ మాకు ఉచితంగా ఇచ్చినాయి. ఇట్లాంటి వాటర్ సౌకర్యం ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా వాటర్ ప్రాబ్లం ఉందంటే ట్యాంకీ పంపించేస్తున్నారు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మిషన్ ఉన్నాయి, మిషన్లో లేడీస్కి మిషన్లో నేర్పించి మిషన్లో కుట్టు మిషన్లో అప్పచెబుతున్నారు, వాళ్ళకి ఉపాధి కల్పించారు. ఆ విధంగా ఇగో మాకు ఇలా పని కల్పించి మాకు ఉపాధి కల్పించారు. దీనికి మనం ఏమన్నా మరి మెచ్చుకోవాల్సిందే కానీ మనం ఎవరన్నా కానీ ఇప్పుడు లేదో ఇదని కాదు, వీళ్ళేదో ఇంకో వాళ్ళని కాదు, మనకు జనానికి ఉపాధి అనేది చాలా అవసరం. వలసపోకుండా ఉండాలి కార్మికుడు ఎవరైనా సరే. ఇప్పుడు ఇక్కడ ఉపాధి లేదనుకోండి, ఇంకోసారికి వలసపోయే అవకాశం ఉంటుంది. అలా వలసపోకుండా ఉండాలంటే ఉపాధి ఉంటే 4 రకాల ఉపాధులు కల్పించారనుకోండి, ఎవరికి చేతనైన పని వాళ్ళు చేసుకుంటారు.
సార్ చేనేత కార్మికులకి జగన్మోహన్ రెడ్డి గారు చేయూత అనే ఒక పథకం ద్వారా 24,000 ఇస్తున్నారంట కదా, సో మరి ఆయన బటన్ నొక్కారు, ఆ డబ్బులు పడుతున్నాయి సార్ మీకు?
ఇప్పుడు చేనేత కార్మికులు అంటున్నారు, mangalagiriలో సుమారు మాట వరుసకి ఇవాళ చేనేత పని చేస్తున్న వారు సుమారు 3,000 మంది ఉన్నారు. ఈ 3,000 మందికి పడుతున్నాయా? దాదాపు ఒక 500 మందికో 400 మందికో పడుతుంది. మిగతా వాళ్ళకి మరి మేము చేనేత కార్మికులమేగా, మరి మాకు డబ్బులు ఏవో ఇంతవరకు మాకు పడలేదు. అలాగే నేను ఇంకో విషయం కూడా అడుగుతున్నాను, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకం అన్నారు, సుమారు రేపు 7వ తారీఖుకి 2 నెలలు అవుతుంది. అది బటన్ నొక్కాను అంటున్నాడు, ఇంతవరకు రూపాయి పడలా. అవి ఎంతవరకు గ్యారంటీ? ఆ తర్వాత 4 రోజులకు ఏమో కాపు నేత్తం అని చెప్పి బటన్ నొక్కాను అన్నాడు, 15,000 అది ఎంతవరకు పడలా. అది ఎలా? ఇప్పుడు సుమారు 3 నెలల క్రితం డ్వాక్రా మహిళలకు డబ్బులు అన్నారు, ఆ బటన్ నొక్కాను అన్నాడు, ఇంతవరకు పడ్డాయా చెప్పమండి? ఇవన్నీ జనాన్ని మాయ చేసి అబద్ధాలు చెప్పే మాటలు చెప్పకూడదండి ఎవరైనా సరే. ఇప్పుడు డబ్బులు ఇస్తామంటే ఎవరైనా తీసుకుంటారు, నువ్వు ఎట్లాంటి ఒట్టెట్టి మాటలు చెప్పడం ఎందుకండి? మాకు ఇంతవరకు డబ్బులు పడలా, మేము చేనేత కార్మికులమేగా, మరి మాకెందుకని రావు చేనేత డబ్బులు? అప్పుడు ఏమో ఎలక్షన్లో చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు చేస్తున్న మాటలు వేరు. పిల్లలకి అందరికీ డబ్బులు ఇస్తాము 15,000 అన్నారు, ఇప్పుడు ఏమన్నారు, దానికి షరతులు పెడుతున్నారు. మీకు కరెంటు బిల్లు, మీకు ఇంటి మాసం ఎంత ఉంది, అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని మెలికలు పెడుతున్నారు. ఇవన్నీ మెలికలు పెడితే ఎలా కుదురుతుందండి? అప్పుడు చెప్పారు ఎలక్షన్ ముందు, చెప్పలేదుగా. రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి బాదు, ఇక్కడే డెవలప్ చేస్తాను అది ఇది అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నారు, 3 రాజధానులు అంటున్నారు. అది ఎలా సాధ్యం? అది జనాన్ని మాయ చేసి అబద్ధాలు చెప్పే పనులు కదండి. అట్లాంటి పనులు చేయొచ్చా ఎవరైనా సరే రాజకీయ నాయకులు అనేవాళ్ళు?
అంటే నాకు రాజకీయంగా అంతగా తెలిసినా తెలియకపోయినా ఉన్నాయి కళ్ళ ముందు కనపడుతున్నాయి అవన్నీ తెలుస్తున్నాయిగా. ఇలాంటి మాటలు ఎట్లాంటి అబద్ధాలు ఎవరు చెప్పకూడదండి. నువ్వు చేయగలిగితేనే చేయగలిగింది చెప్పు, తప్పే ఉంది. చేయలేను నేను చేయలేను, అది ఇంతవరకు నేను చేస్తానని చెప్పి చెప్పాలి ఎవరైనా సరే. నేను వాళ్ళని వీళ్ళని కాదు, ఇట్లాంటి అబద్ధపు మాటలు మోసపూరిత మాటలు చెప్పకూడదండి.